ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ఏపీని వర్షాలు ముంచెత్తుతున్నాయి. తాజాగా ఏపీలో తుఫాన్ తాజాగా భయపెడుతుంది. మొంథా అనేటువంటి తుఫాన్ ఇప్పుడు ఏపీ వ్యాప్తంగా ఆందోళన కలిగిస్తుంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం మరింత బలపడి మొంథా తుఫాన్ రూపంలో ఆంధ్రప్రదేశ్ వైపు దూసుకు వస్తుంది. ప్రస్తుతం వాయుగుండం ఆదివారం నాటికి తీవ్ర వాయుగుండంగా మారేటువంటి అవకాశం కూడా ఉంది. సోమవారం ఉదయానికి ఇది తుఫానుగా బలపడి మంగళవారం ఉదయానికి ఇది తీవ్ర రూపంగా తుఫానుగా మారేటువంటి అవకాశం ఉందంటూ కూడా చెప్తున్నారు. అదే రోజు సాయంత్రం లేదా రాత్రికి తీరం దాటే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. మొంథా తుఫాన్ మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీరం దాటేటువంటి అవకాశం కూడా ఉంది. తుఫాన్ తీరం దాటే సమయంలో గంటకు తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో, గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వేగంతో పెనుగాలులు వీచే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. ఈ గాలుల ప్రభావం భారీ వర్షాల కారణంగా తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఈ యొక్క తుఫాన్ ప్రభావంతో రాష్ట్రంలోని అనేక ప్రాంతాలలో నాలుగు రోజుల పాటు అంటే అక్టోబర్ ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా కోస్తాంధ్ర జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు తుఫాను ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, తిరుపతి జిల్లాలలో రేపు రెడ్ అలర్ట్ జారీ అయిపోయింది. ఆయా జిల్లాలలో అత్యధిక వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, పల్నాడు, నంద్యాల, చిత్తూరు జిల్లాలలో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అల్లూరి, ఏలూరు, ఎన్టీఆర్, కర్నూలు, అనంతపురం, సత్యసాయి జిల్లాలలోనూ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయంటూ కూడా చెప్తున్నారు. మొంథా తుఫాను ముప్పు నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్రమత్తమైంది. ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా తగిన చర్యలు చేపట్టాలని సీఎం చంద్రబాబు అధికారులను ఇప్పటికే ఆదేశించారు. ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎస్డీఆర్ఎఫ్ బృందాలను ముందుగానే సిద్ధం చేసి తీర ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచించారు. అత్యవసర పరిస్థితుల కోసం కంట్రోల్ రూమ్లను ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంచారు. మత్స్యకారులు వేటకు వెళ్లరాదని కూడా ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేశారు. తుఫాన్ నేపథ్యంలో కృష్ణా జిల్లాలలో ముఖ్యంగా స్కూళ్లకు సెలవులు కూడా ప్రకటించేశారు. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో కృష్ణా జిల్లాలలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ డికే బాలాజీ తెలిపారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా నివారించే ఉద్దేశంతో జిల్లాలోని అన్ని రకాల ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, గురుకుల పాఠశాలలు, కళాశాలలు, ఇతర విద్యా సంస్థలన్నిటికీ కూడా మూడు రోజుల పాటు సెలవులు ఇస్తున్నట్లుగా పేర్కొన్నారు. జిల్లాలోని సాంఘిక సంక్షేమ, ఎస్టీబీసీ, మైనార్టీ సంక్షేమ వసతి గృహాలలోని విద్యార్థులందరూ కూడా ఈ నెల ఇరవై ఆరవ తేదీ సాయంత్రంలోగా ఇళ్లకు వెళ్లే విధంగా అధికారులు బాధ్యత తీసుకోవాలని సూచించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో కూడా ఇదే రకమైనటువంటి అధికారుల ముందస్తు చర్యలు కొనసాగుతున్నాయి. భారీ వర్షాలు ఉన్నటువంటి రెడ్ అలర్ట్ ప్రకటించినటువంటి జిల్లాలలో అయితే దీని తీవ్రత మరింతగా ఎక్కువగా కనిపిస్తుంది. ఈ తుఫాను ప్రభావం ఏ రకంగా ఉండబోతుంది, తీర ప్రాంతాలలో ముఖ్యంగా రెడ్ అలర్ట్ ప్రకటించినటువంటి జిల్లాలలో ఎలాంటి ప్రభావాన్ని చూపించబోతుందనేది అక్కడ ఆందోళనగా మారింది. ప్రజలందరూ కూడా దీనికి సంబంధించి జాగ్రత్తలు కూడా తీసుకోవాలంటూ చెప్తున్నారు అధికారులు.